కొరింథీ సంఘమును, దేవుని ప్రజలను ఉద్దేశించి, మరి దేవుడు మీ ఎడల చూపిన కృపను ఉద్దేశింపలేదని నిరర్థకము చేయవద్దు. కాగా మేమాయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. కృప, దేవుడు అందరికీ కృపనిచ్చాడు. దేవుని కృప, దేవుని చేత పిలువబడిన ప్రతి క్రైస్తవుడు దేవుడు తన కృపను ఇస్తూ ఉన్నాడు. మరి పౌలుతో అంటున్నాడు, నా కృప నీకు చాలు. ఈరోజు దేవుని బిడ్డలు అందరికీ తన యొక్క గ్రేస్, తన యొక్క కృపను దేవుడిస్తూ ఉన్నాడు. ఈ కృపను పొందుకున్నటువంటి మనము ఆ కృపను వ్యర్థము చేసుకొనవద్దు. ఈరోజు దేవుని కృప వ్యర్థం చేసుకొని ఉన్నారు చాలా మంది. ఈరోజు మనం దేవుడిచ్చిన కృపను, దేవుడిచ్చిన దయను, దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాలను వ్యర్థం చేసుకొని ఉన్నాం. ఒకవేళ నీవు నేను వ్యర్థం చేసుకుంటూ ఉన్నట్లయితే పౌలు అంటున్నాడు, మిమ్మల్ని వేడుకొనుచు ఉన్నాను. దేవుడిచ్చిన కృపను ఈ దినమున మనం ఏ రీతిగా వాడుకొనుచు ఉన్నాం?